శ్రీ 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 రుక్మిణీ సమేత శ్రీ పాండురంగ స్వామి 49వ బ్రహ్మోత్సవాల సందర్భంగా జిల్లా స్థాయి పండరి భజన, చెక్క భజన మరియు కోలాటం పోటీలు. తాటిపర్తి గ్రామం, పొదలకూరు మండలం, శ్రీపొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా. తేదీ 23/3/2024 శనివారం ఉదయం 7 గంటలకు తాటిపర్తి భజన సమాజంతో ప్రారంభం. ప్రారంభకులు శ్రీ లక్కు పరంధామరెడ్డి, పండరి భజన గురువు, తాటిపర్తి గ్రామస్తులు సహకారంతో. బహుమతులు వివరములు. పండరి భజన మొదటి బహుమతి 30,000 రూపాయలు. రెండవ బహుమతి 15,000 రూపాయలు. మహిళా కోలాటం మొదటి బహుమతి 20,000 రూపాయలు. రెండవ బహుమతి 10,000 రూపాయలు. చెక్క భజన మొదటి బహుమతి 10,000 రూపాయలు. గురువులకు సన్మానం దాత శ్రీ Venkatamurali fancy stores and gift articles, Tatiparthi. Pandari భజన అని నారాయణ దాసు గారు రాసిన గ్రంథములోని భక్తిరస కీర్తనలు మాత్రమే పాడవలెను. మహిళా కోలాటం వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, శివుడు మొదలగు దేవుడు పాటలు మాత్రమే పాడవలెను. చెక్క భజన రామాయణ, మహాభారత ఘట్టములపై భక్తిరస కీర్తనలు పాడవలెను. పోటీలో పాడవలసిన పండరి భజన పాటలు: 1. శ్రీరంగని భజనకు వెలయారండి పండరి భక్తులారా. 2. భక్తులు పాలి దేవుడా పండరిలోన దేవుడవై వెలసినావురా. 3. పండరి సేవించకుండా పామరులమై పాటలు పాడితే. 4. ఓ చక్రధర నీ పాదము నమ్మినమురా భూచక్రము నందు. 5. బంగారు శృంగారముల రత్న కిరీటములుండా పానాలను జుట్టునేలరా. 6. నీకేతగురా రంగ నీకేతగురా. 7. పండరీపురం ఎంత దూరము. 8. ఘోర కుంబరుని ఘట్టము. 9. మాధవ రాధాలోల మహిని కడపనుండనేల. 10. అభయాన్ని అవయ్యా ఆగడుపరచకయ. 11. రంగని మించిన దేవుడు ఇలలో లేనే లేడురా. గమనిక: 11 పాటలు మీకు సూచిస్తున్నాము. అందులో అరగంటకు తగిన విధంగా మీరు మీకు నచ్చిన వచ్చిన పాటను ఎంచుకోండి. ఒక పాట పూర్తిగా పాడవలెను. నిబంధనలు: పోటీ విజేతలను ప్రకటించు పూర్తి అధికారము న్యాయ నిర్ణేతలకు మాత్రమే కలదు. పోటీ సమయం 30 నిమిషాలు మాత్రమే. భజనలో పాల్గొనే సభ్యులు 30 మంది పైగా 50 మంది లోపు. ధ్వజంలో బృందం తోటి గురువు, తాళం మనిషి ఒకరు, ఆర్కెస్ట్రా మాత్రమే ఉండవలెను. పోటీలో పాల్గొనదలచిన వారు ఎంట్రీ ఫీజు 116 రూపాయలు చెల్లించి మీ బృందము సభ్యులు సంఖ్య ఎంతమంది అయినది అని తెలుపుతూ తగిన రసీదు పొందవలెను. మేనేజ్మెంట్ వారు మీకు కావలసిన డోలు, హార్మోనియం, మైక్ సెట్, ధ్వజం ఏర్పాటు చేయబడును. పోటీలో పాల్గొని బృందములకు భోజన వసతి కల్పించబడును. దరఖాస్తు చిరునామా: చల్లా Chandrasekhar Reddy, Lakku Srinivasulu Reddy, Malapati Venkataramireddy, T Raghuram, U Venkateswara Reddy, M Ramireddy. ఇట్లు భక్త భజన బృందం, తాటిపర్తి గ్రామం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 8897972729 మరియు 9492312451 మరియు 9493237705.